డిఏ అరియర్స్ చెల్లింపుల్లో కొందరికి మోదం, కొందరికి భేదం. ఇక విషయానికి వస్తే జూలై 2018 నాటి డిఏను గత ప్రభుత్వంలో జనవరి 2021 నుంచి క్యాష్లో మంజూరు చేసి 30 నెలల డిఏ బకాయిలు మూడు భాగాలుగా అనగా జూలై 2018 నుంచి ఏప్రిల్ 2019 వరకు, మే 2019 నుండి ఫిబ్రవరి 2020 వరకు, మార్చి 2020 నుంచి డిసెంబర్ 2020 వరకు ఇన్స్టాల్మెంట్ రూపంలో బిల్ పెట్టడం జరిగింది. రెండవ డిఏ జనవరి 2019 నుండి ఇవ్వాల్సింది జూలై 2021 నుంచి క్యాష్ రూపంలో జనవరి 2019 నుండి అక్టోబర్ 2019 వరకు, మళ్ళీ నవంబర్ 2019 నుండి ఆగస్ట్ 2020 వరకు, మూడవది సెప్టెంబర్ 2020 నుండి జూన్ 2021 వరకు మూడు ఇన్స్టాల్మెంట్స్లో పెట్టడం జరిగింది. అందులో మొదటి డిఏ 30 నెలల డిఏ బకాయిలు జెడ్పీఎఫ్, జెడ్పీపీఎఫ్ వారికి వారి పిఎఫ్ ఖాతాలో 2 ఇయర్స్ ముందే జమ చేయడం జరిగింది. ఇక కొందరు ఉద్యోగులకు 2018 డిఏ అరియర్స్తో పాటు 2019 జనవరి అరియర్స్ మూడు ఇన్స్టాల్మెంట్స్కు క్రెడిట్ చేయడం జరిగింది. 6 ఇన్స్టాల్మెంట్లో అయితే కొద్ది మందికి మాత్రమే జమ కావడం జరిగింది. కొన్ని చోట్ల కొందరు డీడీఓలు సకాలంలో బిల్లులు పెట్టనందున కొందరు సిపిఎస్ ఉద్యోగులకు అరియర్స్ క్రెడిట్ కావడం లేదు. మరికొన్ని చోట్ల డీడీఓలు సకాలంలో బిల్లులు సబ్మిట్ చేసినప్పటికీ 2 సంవత్సరాలు మార్చి 31 తర్వాత బిల్లులు రీడైరెక్ట్ చేయబడ్డాయి. కానీ 2022 ఏప్రిల్లో కొందరు ఖజానా అధికారులు బిల్లులు రీడైరెక్ట్ చేయక బిల్లులు రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో రిజెక్ట్ చేయబడిన బిల్లులు సబ్మిట్ చేయుటకు డీడీఓలకు అప్పటి నుంచి ఇప్పటి వరకు సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ ఇవ్వడం జరగలేదు. ఈ సమస్యను జిల్లా శాఖల ద్వారా రాష్ట్ర శాఖకు తెలియజేయడం జరిగింది. వారి నుంచి వచ్చిన వివరణ ప్రకారం కొందరికి 6 విడతల డిఏ అరియర్స్ అకౌంట్లలో క్రెడిట్ అవుతున్నట్లు తెలుస్తుంది. మరికొందరికి 3 విడతలు, ఒక విడత మాత్రమే క్రెడిట్ అవుతుంది. మన బిల్ నెంబర్ బట్టి ఎఫ్ఐఎఫ్ఓ ఆర్డర్లో ప్రాసెస్ జరుగుతుంది. సాయంత్రానికి అందరికీ 6 విడతలు పూర్తిగా క్రెడిట్ అవుతాయి. ఉద్యోగులు ఎవరు కూడా ఈ విషయం పట్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.